Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? ఇదిగో చేతిలోనే ఉందండి ఆ quotation అయితే చేతిలో ఉంది, వస్తువు కూడా చేతిలోనే ఉంది. దీని మీదే quotation మీరు గెస్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో రాసేసేయండి తొందరగా. 3 సంవత్సరాలు కూడా మనతో ఉండని phone గట్టిగా పట్టుకుంటాము, కానీ 30 ఏళ్ళు విడిపోకుండా ఉండాల్సిన బంధాన్ని గట్టిగా పట్టుకోలేకపోతున్నాము. ఎందుకలా? నిజమే కదండి. 3-4 సంవత్సరాలు వాడే phone కింద పడిపోతే గట్టిగా పట్టుకుంటున్నాము, బంధాలను అయితే గట్టిగా పట్టుకోలేకపోతున్నాము. ఎందుకు అంటే చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్నవి ఏయోటి జరుగుతూ దూరం అయిపోతూ ఉంటున్నాం. అవి కూడా గట్టిగా పట్టుకుంటే మన ఫ్యామిలీ అనేది లైఫ్ లాంగ్ ఉంటుందండి. ఈ quotation అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ quotation పంపించిన వాళ్ళకు కూడా ప్రత్యేకమైన thanks చెప్తున్నానండి. ఎందుకంటే నేను నేమ్స్ అయితే మెన్షన్ చేయనంటున్నాను కదా. ఈ quotation పంపించిన వాళ్ళకి ప్రత్యేకంగా thanks అండి. మీలో ఇంకెవరైనా సరే నాకు quotation పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి ఉంటుంది. అక్కడ ఎక్కడైనా సరే మీరు కొటేషన్స్ పంపిస్తే నేను వీడియో అనేది చేస్తాను. నేమ్స్ అయితే మెన్షన్ చేయండి అండి. ఇంకా మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మనం వీడియోలు చూడొచ్చు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.